మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకున్న పిల్లారా, ఈరోజు మీరు మాకు అందించిన ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. మీ జీవితంలో మీరు ఆయన యందు మాత్రమే మీ నమ్మకం, ఆశలు, నిరీక్షణ ఉంచుకొని ముందుకు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఇది నా అంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. ఆలస్యం చేయక దేవుని వాక్యంలో కనుక మనం అడుగు పెట్టినట్లయితే దేవునికి ప్రార్థన ఎలా చేయాలి, దేవునికి ప్రార్థన ఎలా చేయాలి అన్న ఒక అంశం మీద కొద్ది మాటలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. దేవుడు అనేక విషయాల్లో చెప్పిన మాట ఏంటంటే, మీరు అనేక సందర్భాల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి విషయాల్లో ఇరుక్కొని చిక్కుకొని ఉన్నప్పటికీ మీకు ఇంకా వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదు నా జీవితంలో, ఇంకా నేను ఈ పని చేసినా అది ఉపయోగపడదు, నా జీవితం సర్వనాశనం అయిపోయింది, నేను దేవునిలో ఈ పని చేయాలనుకున్నప్పటికీ, నా జీవితం అభివృద్ధి కొరకు ఈ పని చేయాలనుకున్నప్పటికీ ఆ పని జరగదు ఇంకా అని అనుకున్నప్పటికీ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ సమయంలో కూడా మీరు ప్రార్థన చేస్తే ఆ పరిస్థితుల్ని, అపవాది మీ ముందుకు తీసుకొచ్చిన పరిస్థితుల్ని తారుమారు చేసి దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థానాలకి నడిపిస్తాడు. ప్రియులారా, ఎప్పుడు ప్రార్థన చేసినా వినేవారు ఒకరు ఉన్నారు అని మనకు తెలిసినప్పటికీ మనం ప్రార్థన చేయం పెద్దగా. అంటే మన జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి మనం అలా మారుతాం అన్నమాట. మన జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి మనం అలా మారుతాం. ఎందుకంటే దేవుడు అవకాశం ఇచ్చినప్పటికీ, అపవాది మీ దగ్గరికి రాకుండా ఉండినప్పటికీ కొంతమంది ప్రార్థన చేయరు. అయితే ఆ దేవునికి ప్రార్థన ఎలా చేయాలి అనే అంశంలో నేను ఈ పాయింట్ ఎందుకు తీసుకొచ్చానంటే, మనం నిత్యం ప్రార్థన చేయాలి అనే విషయం మనకు తెలిస్తేనే ఆ ప్రార్థనలో నూతనమైన దారి ఎత్తుక్కుంటాం. అంటే ప్రేమలో కొత్తదనాన్ని పొందినట్లు దేవుని ప్రేమలో, దేవుని వాక్యంలో, దేవుని ప్రార్థనలో కూడా కొత్తదనాన్ని పొందుకోవాలని ఆశపడతాం. అంటే ఆ ప్రార్థన ఎప్పుడు మన జీవితం గురించే కాకుండా ఇతరుల జీవితం గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇంకా కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని కొన్ని విధాలు, కొన్ని కొన్ని వస్తువులు, ఆర్థిక జీవితం, మన జీ మన అభివృద్ధి జీవితం అయినా కానివ్వండి, ఇవన్నీ జీవితాల గురించి అనేకమైన వాటి గురించి దేవునికి ప్రార్థన చేయడం అన్నమాట. అయితే మనం ఈ అన్ని విషయాల్లోంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎల్లవేళలా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎలా చేయాలి, ఆ ప్రార్థన ఎలా చేయాలి మనం కనుక గమనించినట్లయితే ఆ యోబు గ్రంథంలో దీని గురించి స్పష్టంగా కొన్ని మాటలు దేవుడు మనతో మాట్లాడడం ఈరోజు మనం చూస్తాం పిల్లారా. యోబు గ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుకున్నాం. యోబు గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ వచనం ప్రారంభం కొన్ని వచనాలు మనం చదువుకుందాం ప్రియులారా.
నా చేత బలాత్కారము జరిగిపోయినను నా ప్రార్థన యథార్థముగా నుండినను ఏడ్పు చేత నా ముఖము ఎర్రబడి ఉన్నది, నా కన్ను రెప్పల మీద మరణాంధకారము నిలుచుచున్నది. భూమి నా రక్తమును కప్పివేయకుము, నా మొర్రకు విరామము కలగకుండునుగాక. ఇక్కడ యోబు చేసే ప్రార్థన ఎలాగుందో ఒకసారి మనం గమనిద్దాం చూడారా. నా ప్రార్థన యథార్థముగా నుండినను. యోబు ఎలా దేవుడికి ప్రార్థన చేశాడంటే యథార్థతతో యోబు దేవునికి ప్రార్థన చేశాడు. యథార్థత యోబు జీవితంలో ఎలా కలిగి ఉన్నాడంటే ప్రతి పరిస్థితిలోనూ దేవుడు తనని కాపాడాడు అని యోబు నమ్మాడు. ప్రతి పరిస్థితిలోనూ తన జీవితంలో వచ్చిన ప్రతి ఒక్క చీకటి అంధకార సంబంధమైన పరిస్థితుల్లో కూడా దేవుడే ఆ పరిస్థితిలో నుంచి యోబుని బయటికి తీసుకొస్తాడు అని యోబు నమ్మాడు. ఇక్కడ అపవాదిని ఐడల్ చేసుకోలే యోబు. అపవాది చే తీసుకొచ్చిన పరిస్థితిని ఎక్కువ చేయలే, అపవాది తీసుకొచ్చిన శ్రమని ఎక్కువ చేసి మాట్లాడాల. ఇక్కడ యోబు చెప్తున్నటువంటి మాట అంటే ప్రార్థనలో యథార్థముగా ప్రతి ఒక్కటి ఒప్పుకొని ప్రార్థన చేస్తున్నట్టు మనం చూస్తాం ప్రియులారా. ఈ వచనములో ఇంతటి తప్పులు నేను చేయకపోయినప్పటికీ నా యథార్థత హృదయం ఏదైతే ఉందో, యథార్థముగా చేసే ప్రార్థన ఏదైతే ఉందో అది నిజముగా దేవుని దగ్గర ఫలిస్తుంది. ఎందుకంటే నేను ఈ తప్పులన్నీ చేయలే కాబట్టి దేవుడు నన్ను కాపాడతాడు తప్పకుండా. భూమి నా రక్తమును కప్పివేయకము, నా మొర్రకు విరామము కలగకుండునుగాక. తన మొర్రకు విరామము కలగకుండు విరామము కలగకుండునుగాక అంటే నిరంతరము ప్రార్థన చేయాలని యోబు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. తన మొర్రకు విరామం అంటే మనం ప్రార్థన చేసేది దేవునికి ఆపకుండా ప్రార్థన చేయాలి, నిరంతరం ప్రార్థన చేయాలి, ఎల్లవేళలా ప్రార్థన చేయాలి. ప్రార్థనకి ఒక టైం అంటూ ఉండదు, ప్రార్థనకి సమయం అంటూ ఉండదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని మనం ఏర్పరచుకోవాలి. మన జీవితంలో, మన కుటుంబంలో దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం ఏర్పరచుకోవాలి. అది మనం చేసే కుటుంబ ప్రార్థన ఏదైతే ఉంటుందో దానికి ఆ సమయాన్ని మనం కేటాయించాలి. ఆ సమయం వచ్చినప్పుడు ఆ సమయం తగినట్లుగా మన జీవితాన్ని దాంట్లో ఆ సమయంలో ఖర్చు పెట్టాలి మనం, ఆ ప్రార్థనలో ఖర్చు పెట్టాలి మనం. అయితే కుటుంబ ప్రార్థన చేస్తేనే సరిపోతుందా అని కనుక నేను అడిగినట్లయితే కాదు. కుటుంబ ప్రార్థన మన కుటుంబ ఆశీర్వాదం కొరకైతే, మన జీవిత ప్రార్థన దేవునిలో ఎదగటం కోసం, దేవునితో మాట్లాడడం కోసం, దేవుని నుంచి అనేక విషయాలు తెలుసుకోవడం కోసం, వాక్యాన్ని నిజమైన రీతిలో అర్థం చేసుకోవడం కోసం, ఈ లోకానికి సంబంధించిన ఆశలు ఏవైతే ఉంటాయో, ఆ లోకానికి సంబంధించిన కోరికలు ఏవైతే ఉంటాయో వీటన్నిటి నుంచి కూడా మనం బయటపడడం. ప్రార్థన అనేక విషయాలు మనకు తెలియజేస్తుంది ప్రియులారా. కాబట్టి మనం ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి ప్రార్థన? యథార్థముగా ప్రార్థన చేయాలి. యోబు అక్కడ చెప్తున్న మాట అదే. నా చేత బలాత్కారం జరగల, ఇంకోటేదో జరగల, ఇంకోటేదో జరగల, నేను ఎవరిని నా చేతులతో నాశనం చేయలా, నేను ఎవరికి అన్యాయం చేయలా, కానీ నా ప్రార్థన యథార్థముగా నుండినను ఏడ్పు చేత నా ముఖము ఎర్రబడి ఉన్నది, నా కన్ను రెప్పల మీద మరణాంధకారము నిలుచుచున్నది. తాను పడిన శ్రమని ఇక్కడ యోబు మనకు తెలియజేస్తున్నాడు. అంతేగాని యోబు తన జీవితంలో అపవాది తీసుకొచ్చిన శ్రమను ఎక్కువ చేయలే. చూడండి, బాగా ఆలోచించండి. యోబు మన దేవునికి ఏం తెలియజేస్తున్నాడు అంటే తను పరిస్థితులు ఎలాగున్నాయో తన చుట్టూతా అది తెలియజేస్తున్నాడు దేవునికి. తను ఉన్న పరిస్థితులు ఏంటో దేవునికి తెలియజేస్తున్నాడా తప్ప అపవాది తన జీవితంలోకి తీసుకొచ్చిన శ్రమని హైలైట్ చేసి చూపించడంలా. ఇక్కడ కనురెప్పల మీద ఆ మరణాంధకారం నిలుచుచున్నది అన్న తన జీవితంలో బలాత్కారము చేయకుండా తను మంచి మనసు కలిగి ఉన్నవాడు అయినప్పటికీ ఈ శ్రమ నన్ను తినేస్తుంది లోపల నుంచి. ఈ శ్రమను నేను ఎదుర్కొనేదానికి శక్తిని నీవే ఇస్తావు, ఎందుకంటే ప్రతి ఒక్కటి నీవే దయచేస్తావు కాబట్టి ప్రతి ఒక్కటి నీవే తీసుకుంటావు. యోబుకి దేవుడు ఆస్తిపాస్తులు ఇచ్చాడు, తీసుకున్నాడు తిరిగి. అప్పుడు యోబు ఏమన్నాడు? యెహోవా ఇచ్చిన యెహోవాని తీసుకున్నాను. అదేవిధంగా శ్రమ కలిగింది, యెహోవా దాన్ని అనుమతించాడు నా జీవితంలోకి. దాన్ని ఎవరు తీస్తారు? దేవుడే తీస్తాడు. అది నమ్మాడు దేవుడు, అది నమ్మాడు యోబు దగ్గర దేవుడు. అందుకే ఏం చెప్తాడు? నీ వంటి వాడు భూమి మీద ఎవరు లేడని చెప్తాడు యోబుకి. అదే మాట అపవాదికి చెప్తాడు. అపవాదికి చెప్తాడు యోబు గురించి దేవుడు. ఎందుకు? యథార్థత కలిగిన మనస్సు, యథార్థత యథార్థముగా చేసే ప్రార్థన మనల్ని అనేక పరిస్థితుల నుంచి గట్టెక్కిస్తాయి. యథార్థత, యథార్థత, యథార్థత మనం యోబు జీవితంలో నేర్చుకోవచ్చు. యథార్థంగా ఉన్నాడు. యెహోవా ఇచ్చాడయ్యా, యెహోవానే తీసుకున్నాడు, నీదేంది మధ్యలో? అవును నేను అనారోగ్య పాలయ్యా, అవును నేను అన్ని పోగొట్టుకున్నా, ప్రతి ఒక్కరిని పోగొట్టుకున్నా, నా బిడ్డలు పోగొట్టుకున్నా, ప్రతి ఒక్కరిని పోగొట్టుకున్నా, తిరిగి ఇస్తాడయ్యా ఆయన. ఒకటి పోగొట్టుకుంటే పదింతలుగా ఇస్తాడు. అది నమ్మాడు యోబు. అదే మన ప్రార్థనా జీవితంలో కూడా కొనసాగించాలి మనం. యథార్థత. దేవుడు ఇంతకుముందు నీకు ఏమి కలుగు చేయలేదా? దేవుడు నీకు ఏమి ఇవ్వలేదా? దాని కృతజ్ఞత కలిగి నీవు ఉన్నావా? అదే కృతజ్ఞతతో యథార్థత కలిగి నీవు ప్రార్థన చేస్తున్నావా? నేనే నేను కలిగి ఉన్నప్పటికీ అవి తిరిగి ఇప్పుడు పోగొట్టుకున్నప్పటికీ తిరిగి మళ్ళీ ఆయనే అనుగ్రహిస్తాడు. నే యథార్థత, యోబు యథార్థతది. ఆ యోబు యథార్థతని దేవుడు నమ్మాడు. దేవుడు సాక్ష్యమిస్తున్న మాట, నీ వంటి వాడు భూమి మీద ఎవరు లేరు.
అదేవిధంగా మనం యాకోబు పత్రిక కనుక వచ్చినట్లయితే, యథార్థత లేకుండా ప్రార్థన చేస్తే, అంటే మనం సొంతంగా మన మన కొరకు మన కొరకు ప్రార్థన చేసుకుంటే ఆ ప్రార్థన యథార్థత లేకుండా చేస్తే ఏం జరుగుతుంది అనేది యాకోబు పత్రికలో మనం చూడొచ్చు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం కనుక మనం గమనించినట్లయితే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకే దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరుకుటలేదు. మనం ఎలా అడుగుతామంట? మన భోగముల నిమిత్తము వినియోగించుటకై, అంటే లోక ఆశలు, లోక కోరికలు, లోకానుసారమైన జీవితం కొరకు మనం ప్రార్థన చేసి అనేకమైనటివి దేవుని అడగతాం మనం. అంటే కాస్ట్లీ ఫోన్లైనా కానివ్వండి, యాక్సెసరీస్ ఏవైతే ఉంటాయో కదా, గ్యాడ్జెట్స్ యాక్సెసరీస్ ఏవైతే ఉంటాయో అవి దేవుణ్ణి అడుగుతాం. అవి నీకు అవసరం లేదు. అవసరం లేనప్పుడు దేవుడు ఇవ్వడు వాటిని. నువ్వు ప్రార్థన చేసినా దేవుడు ఇవ్వడు, ఎందుకంటే అది నీకు ఉపయోగం లేదు. కొన్ని కొన్నిసార్లు ఇస్తాడు, దాని నుంచి పడేటివి మనమే పడాలా. ఎందుకంటే నేను ముందే చెప్పాను కదా అని చెప్తాడు దేవుడు. ఆ వార్నింగ్ అనేది తప్పకుండా మన జీవితంలో ఉంటుంది. అది ప్రార్థన చేసే వారికి తప్పకుండా తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ యాకోబు పత్రికలో కూడా ఉన్నది అదే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం అడుగుతురు. లోక లోకంగా ఉపయోగించుట కొరకు, లోకంలో పేరు తెచ్చుకోవాలని ఉపయోగించేదానికి వాటి కొరకు అడిగితే దేవుడు ఇవ్వడు. ఒకవేళ ఇచ్చినా వాటి నుంచి వచ్చే పర్యవసానాలు మనమే భరించాలి. అలాగేలాగా ఉండవు అవి. కాబట్టి అదే మాటని ఇక్కడ మనకు యాకోబు పత్రికలో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకే దురుద్దేశముతో అడుగుదురు కనుక మీరే మీకేమీ దొరుకుటలేదు. ఇలా అడగకూడదు. యోబు ఎలాగూ యథార్థముతో దేవునికి ప్రార్థన చేశాడో, తన పరిస్థితిని దేవునికి తెలియజేశాడో యథార్థ హృదయముతో, అలా మన పరిస్థితిని దేవునికి మొట్టమొదట తెలియజేయాలి. యథార్థముగా ప్రార్థించాలి దేవునితో ఎప్పుడు కూడా. నీ పరిస్థితి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. ఉన్నది ఉన్నట్లుగా దేవుడు నీ పరిస్థితిని మారుస్తాడు. నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పి చెప్పినప్పుడు ఇదే యాకోబు పత్రికలో అనేక సందర్భాల్లో ప్రార్థన ఎలా చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి, ఏ ఒక సందర్భాల్లో చేయాలో కూడా యాకోబు పత్రికలో మనం చూడొచ్చు. యాకోబు పత్రిక పదమూడవ వచనం కనుక గమనించినట్లయితే, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగినా అతడు కీర్తన పాడవలెను.
ఐదవ అధ్యాయము.
మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా అతడు సంఘపు పెద్దలను పిలువంపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ఎన్ని రకాలైనటువంటి ప్రార్థనలు ఇక్కడ యాకోబు మనకు తెలియజేశాడు చూడండి. మనకు మొట్టమొదట ఈ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అది శ్రమగా వస్తే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎవరికైనా సంతోషం కలిగితే దేవుని గురించి కీర్తన పాడాలి.
లేదంటే మనలో ఎవరన్నా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నట్లయితే విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. యథార్థ హృదయముతో మీ జీవితంలో మీరు విశ్వాసం ఉంచుకొని చేసే ప్రార్థన ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని స్వస్థపరుస్తుంది. అనేక సందర్భాల్లో మిమ్మల్ని మీ యొక్క అనారోగ్య పరిస్థితి నుంచి అది లేపుతుంది మిమ్మల్ని. ఒకవేళ పాపములు చేసిన వారు మనందరం కనుక అయినట్లయితే మనకు పాప క్షమాపణ కూడా దేవుని ప్రార్థన వలన కలుగుతుంది. యథార్థమైన ప్రార్థన మన జీవితంలో మమ్మల్ని నడిపిస్తుంది. మనల్ని మన జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి పరిచయం చేస్తుంది యథార్థత కలిగిన ప్రార్థన. మరి యథార్థత కలిగిన ప్రార్థన ఇంకా ఏమేమి చేయగలుగుతుందని కనుక మనం గమనించినట్లయితే ఇదే యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా, ఏంటో చేశాడంట ప్రార్థన? ఆసక్తితో ప్రార్థన చేయగా విసుక్కుంటా నసుక్కుంటా ఆ ప్రార్థన సమయం వచ్చింది చేయాలా నా పనులు అలాగ చేస్తే దేవుడు నీ ప్రార్థన వినడు. యథార్థత ప్రార్థనలో ఇది కూడా ఒక భాగమే, ఆసక్తి ప్రార్థన. ఆసక్తి కలిగి ఉండాలి నీవు ప్రార్థన చేసేదానికి. ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఇంతటి గొప్ప కార్యం ఏలియా ఎలా చేయగలిగాడు? ఎలా చేయగలిగాడు ఏలియా? ఆసక్తి ప్రార్థన, ఆసక్తితో ప్రార్థించడం ఏలియాకి ఇష్టం. ఆసక్తితో ప్రార్థించాడు దేవునికి. ఏమని? వర్షింపకుండునట్లు, భూమి మీద వర్షం పడకూడదని దేవునికి ఆసక్తితో ప్రార్థన చేశాడు ఏలియా. ఆ ప్రార్థన దేవుడు విని మూడున్నర సంవత్సరం వరకు భూమి మీద వర్షింపలేదంట. మూడున్నర సంవత్సరం. ఆ శక్తి ఎవరికి? దేవునిది ఆ శక్తి. దేవుని శక్తిని నీవు నీ జీవితంలో కనపరచాలనంటే నువ్వు ప్రార్థన చేయాలి ఆసక్తితో. మరి అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలం ఇచ్చెను. మరి తిరిగి ప్రభువా మరలా వర్షం భూమి మీద కురవాలి అని ఏలియా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, యథార్థతతో ప్రార్థన చేశాడో, తిరిగి వర్షం పడింది. భూమిలో సకల జీవులు సకల ప్రాణులు మళ్ళీ చిగురించడం మొదలుపెట్టాయి. ప్రార్థన అంతటి శక్తి గలది ప్రియులారా. ప్రార్థన మన జీవితాన్ని మార్చుతుంది. ప్రార్థన మన ఏ యొక్క పాప పాపానికి పరిహారం ఇస్తుంది ప్రార్థన.
ప్రార్థన అనేక సందర్భాల్లో మనల్ని నడిపిస్తుంది. ప్రార్థన అపవాది నుంచి మనల్ని తప్పించుకునేటట్లు చేస్తుంది. ప్రార్థన దేవునిలో ఎదగేటట్లు మనకు సహాయం చేస్తుంది. వాక్య జ్ఞానాన్ని ప్రార్థన మనకు అనుగ్రహిస్తుంది. నీ జీవితంలో నువ్వు ఎలాగ నడవాలి, నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎందును బట్టి ఎలాగ సంతోషించాలి, ఏ ఒక్క పరిస్థితిలో నువ్వు ఎలాగ ప్రవర్తించాలనేది ప్రార్థన నీకు నేర్పిస్తుంది. యోబు చేసిన ప్రార్థన ఈరోజు నీ జీవితంలో నువ్వు చేయగలవా? నీ పరిస్థితిని దేవునికి చెప్పి ఆ పరిస్థితి నిమిత్తం దేవునితో నీవు మాట్లాడగలవా యథార్థ హృదయముతో? నీవు ఎప్పుడైతే యథార్థత కలిగి ప్రార్థన చేస్తావో అప్పుడు తప్పకుండా దేవుడు నిరంతరం నీ చుట్టూతే ఉంటాడు. కాబట్టి అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఈ వాక్యాన్ని ఆయన దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వితరములో ఒక మేలును కనికరమును చూపించి దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవా ననువాడు మా దేవానికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం నా తండ్రి దేవతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడు మహాదేవ మహాగణుడు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి యథార్థ హృదయంతో మేము ప్రార్థించే వారిగా ఉండునట్లు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. విశ్వాస సహితమైన ప్రార్థన నా తండ్రి మా జీవితంలో మమ్మల్ని స్వస్థపరుస్తుంది నా తండ్రి. యోబు వంటి ప్రార్థన నా తండ్రి నీవు అంగీకరించావు నా తండ్రి. యోబు చేసిన ప్రార్థన నీవు నా తండ్రి స్వీకరించావు నా తండ్రి. ఏలియా చేసిన ప్రార్థన నీవు స్వీకరించావు నా తండ్రి. అలాగ మేము ప్రార్థించులాగన మా జీవితంలో నా తండ్రి భక్తి జీవితాన్ని బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో నీవు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. మేము నా తండ్రి భూమి మీద నుంచి అయితే శక్తి పొందుకునే వారం అయితే కాదు నా తండ్రి. భూమిలో శక్తి లేదు నా తండ్రి. భూమి మీద ఎక్కడ శక్తి లేదు నా తండ్రి. ప్రతి ఒక్క దానికి నా తండ్రి, ప్రతి ఒక్క అంశానికి నా తండ్రి శక్తిని అనుగ్రహించే దేవుడు నీవు మాత్రమే నా తండ్రి. మా జీవితానికి కూడా శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా జీవితంలో నా తండ్రి నీలో ఉండి నా తండ్రి మేము ప్రార్థనా జీవితాన్ని కోల్పోయామేమో నా తండ్రి, విశ్వాస జీవితాన్ని కోల్పోయామేమో నా తండ్రి, తిరిగి మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా ప్రార్థనా జీవితాన్ని, మా విశ్వాస జీవితాన్ని మాకు తిరిగి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయచుండగా ప్రతి ఒక్క ప్రార్థనా విజ్ఞాపనని మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాల చెంత ఉంచడం జరిగింది నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించండి, కృపను అనుగ్రహించండి, సహాయాన్ని అనుగ్రహించండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించి నీ సహాయాన్ని, శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య స్థితిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా నా తండ్రి ఇబ్బందులు పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. శారీరకంగా మానసికంగా ఒత్తిడిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. తెలిసి తెలియక నా తండ్రి నాయన అనేక పాపములు తప్పులు చేసిన ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించి పాప క్షమాపణ వాళ్ళకు కలిగించమని నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకొంచు.
మీ సహాయాన్ని ప్రతి ఒక్క సంఘానికి, సంఘ కాపరికి, సేవ సేవకులకి, సువార్థికులకి, ప్రతి ఒక్కరికి, సమస్త మానవాళికి నీ రక్షణను అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి, amen. Praise the Lord. May God bless you all.